తెల్లవారుజామున ఎత్తుకెళ్ళిపోయారని చెప్పి చెప్తా ఉన్నాడు. సోకాళ్ళు ఎవరో ఈపూరు వైస్ ప్రెసిడెంట్ అంట తీసుకెళ్ళి ఉంటారు. ఇప్పుడు తెనాలిలో జ్యోతి అని ఒక అమ్మాయి ఉంది. 3 సంవత్సరాల పిల్లోడిని, ఆ అమ్మాయిని ఉదయం 5ంటికి వెళ్ళి పోలీసులు తీసుకొచ్చారు, సిఐడి పోలీసులు. తెలుగుదేశం పార్టీ తరపున ఆ అమ్మాయి సోషల్ మీడియాలో మాట్లాడింది అని. ఆ తర్వాత రమ్య అని తెనాలి తెలుగు మహిళా అధ్యక్షురాలు, ఆవిడని కూడా తెల్లవారుజామున 3 గంటలకే పోలీసులు వెళ్ళిపోయి ఆవిడింటి తలుపు కూడా కొట్టి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. వెంకట్ అనేసి ధరణికోటలో ఉంటాడు మా కార్యకర్త, అతనింటికి కూడా వెళ్ళి గోడలు దూకెళ్ళారు సిఐడి పోలీసులు. తెల్లవారుజామున వెళ్ళా అర్ధరాత్రి వెళ్ళారు 1 గంటకి, గోడలు దూకి ట్యూబ్ లైట్లు పగలగొట్టి అతన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇంకొక కార్యకర్త ఉన్నాడు, సంతుబాబు అని రాజమండ్రిలో ఉంటాడు. ఆ సంతుబాబునైతే మరీ దారుణంగా అతని భార్య ఇంకొక గంటలో డెలివరీ అవుతుందనంగా హాస్పిటల్కి తీసుకెళ్తా ఉంటే దారి మధ్యలో వదిలేసి అతన్ని తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో డ్రాప్ చేస్తానన్నా కానీ వినకుండా అతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఎవడో బుక్కాయి గాడిని తెల్లవారిని అరెస్ట్ చేసినందుకు నీకు అంత పొడుసుకొచ్చిందా?